Cinema actor Manchu Mohan Babu, cinema actor సౌందర్య చంపించిన రోజు అని చిట్టిమల్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు కరెక్ట్గా 21 సంవత్సరం సినిమా ఇండస్ట్రీలో సీనియర్ నటులు, మేధావులు ఎవరు కూడా సౌందర్య శ్రద్ధాంజలి ఘటించకపోవడం చాలా బాధాకరం. సందర్భంగా బరువెక్కిన గుండెతో బాధపడుతున్నానన్నారు. మంచు మోహన్ బాబు సినీ నటి సౌందర్య శంషాబాద్ జల్పల్లి 6 ఎకరాల గెస్ట్ హౌస్ ని అక్రమంగా ఆక్రమించుకుని సినిమా యాక్టర్ సౌందర్యను బెదిరించి బెదిరింపులకు గురిచేసి 17వ తేదీ ఏప్రిల్ 2024న హెలికాప్టర్ ద్వారా ప్రమాదం జరిగింది. చంపించిన మంచు మోహన్ బాబు సౌందర్య మరణానికి కారణమైన పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని అన్నారు. తన కుటుంబంలో ఇద్దరు కొడుకులకి న్యాయం చేయలేని వాడు స్వార్థపరుడు, మోసపూరితమైన వాడు. ఇలాంటి వ్యక్తుల్ని చట్టం ఎందుకు కాపాడుతుంది? ఇలాంటి వ్యక్తులకి శిక్షలు ఉండవా? డబ్బు, ధనం, అహంకారంతో ప్రవర్తించే మంచు మోహన్ బాబుని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సౌందర్య గారి వర్ధంతి సందర్భంగా ఆ తల్లికి మరి ఆత్మ శాంతి కలగాలని ఈ ఒక చిన్న ప్రయత్నం మిత్రులారా. మరి సౌందర్య గారిని మరి మంచు మోహన్ బాబు గారు ఈరోజు చంపి ఈనాటికి 2021 సంవత్సరం అవుతుందని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాం మిత్రులారా. మరి ఇదే రోజున ఏప్రిల్ 14, 2004లో హెలికాప్టర్ ప్రమాదంలో మరి అత్యంత క్రూరంగా చంపించినటువంటి మంచు మోహన్ బాబు గారు ఇంతవరకు కూడా మరి మీడియా ముందు కానీ పోలీస్ స్టేషన్ కానీ వచ్చి మరి సౌందర్యను చంపించిన విషయంలో లొంగిపోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనోజ్ గారి మరి ఆయన్ని మంచిగా కాపాడి మనోజ్కి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. మనోజ్ని గెంటేసిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు మిత్రులారా. మరి ఈ సౌందర్య గారి ఆత్మ శాంతించాలని నేను ఈ సందర్భంగా మరి ఆ తల్లి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతించాలి. మరి ఇంతవరకు కూడా న్యాయం జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మరి ఆ తల్లికి ఎవరు మరి శ్రద్ధాంజలి ఘటించకపోవడం చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. సినీ ఇండస్ట్రీలో చాలామంది కూడా మరి ఆ తల్లికి మరి శ్రద్ధాంజలి ఘటించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. మరి సౌందర్య మరణానికి కారణమైనటువంటి మంచు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి మంచు మోహన్ బాబు అతనికి అతనే లొంగిపోయి ఖచ్చితంగా పోలీసు వారికి సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఆ తల్లికి ఈరోజు మనం ఆ తల్లికి, ఆ తల్లి ఆత్మ శాంతి కలగాలని మనం ఒక నిమిషం పాటు మనం మౌనం పాటిద్దాం మిత్రులారా. సౌందర్య గారి వర్ధంతి మరి ఆ బాధతోటి, గుండె నిండా బాధతోటి ఈరోజు కన్నీరు మున్నీరైన మీ ఎదురుగట్ల చిట్టిమల్లు ఇంతవరకు న్యాయం జరగకపోవటం అనేది చాలా బాధాకరం. తెలుగు రాష్ట్రాలలో, రెండు రాష్ట్రాలలో, ఆంధ్ర తెలంగాణలో మరి సౌందర్య అభిమానులు వెంటనే కూడా మరి మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేయాలి. అందరూ కూడా మరి ఒకరోజు మరి మంచు మోహన్ బాబు ఇంటికి కానీ, లేదంటే మరి ప్రెస్ క్లబ్, మరి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కానీ మరి ఖచ్చితంగా అందరూ ఒకటై మరి ఖచ్చితంగా మోహన్ బాబుని అరెస్ట్ చేసే విధంగా అందరూ అడుగులేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఆ తల్లి ఈ రోజు చనిపోయిన రోజు కాబట్టి ఆ తల్లి ఆత్మ శాంతి కలగాలని ఏదో నాకు తెలిసిన విధానంలో కొంత ఏదో చేశాను, సమర్పించాను మిత్రులారా. మరి అలాగే మరి అందరూ కూడా కలిసికట్టుగా సౌందర్య అభిమానులందరూ ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ఆ తల్లికి మరి న్యాయం జరగాల్సిందిగా నేను ముందడుగులు వేస్తాను. మరి మంచు మోహన్ బాబు అరెస్ట్ అయ్యేంత వరకు నేను ఈ దీక్షలో నుంచి నేను బయటకు రానని ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలతోటి నేను మీ ఎదురుగట్ల చిట్టిమల్లు.